Hare Krishna. ఈరోజు కృష్ణుడి యొక్క లీలల్లో భాగంగా Dhenukasura Vadha, kaaliya mardanam ఈ రెండింటిని మనం చూద్దాం. కలియుగ మానవుల యొక్క దౌర్భాగ్యాన్ని ఎన్ని నేళ్లతో చెప్పినా కూడా సరిపోదు. సమస్త లోకాల్లో ఋషి, దేవ, గంధర్వులు మొదలైనటువంటి వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో దేవదేవుని పూజిస్తూ ఉంటారు. చివరికి బ్రహ్మరుద్రాదులు కూడా శ్రీకృష్ణ భగవానికి శరణాగతులై ఉంటారు. కానీ పరమ అల్పులైనటువంటి కలియుగ మానవులు మాత్రం భగవత్ పూజకి విముఖులుగా ఉంటారు. అదే వారి సకల కష్టాలకు ఏకైక కారణం, మూల కారణం. కానీ దీన్ని ఎవరు తెలుసుకోవటం లేదు ఈ రోజుల్లో. రోజు రోజుకి శారీరక బాధలు పెరిగిపోతున్నాయి, మానసిక బాధలు పెరిగిపోతున్నాయి, భవిష్యత్తు అంధకారంగా గోచరిస్తోంది. ఈ రకంగా ఉంటున్నప్పుడు కూడా వాళ్ళు తమతోటి జీవులైనటువంటి అల్పులైనటువంటి మానవుల్ని శరణాగతి వేడతారు కానీ శ్రీకృష్ణ భగవాన్ని అర్చించరు. నామమాత్రం పేరిట వాళ్ళు చేసేటువంటి పూజాధికాలు నిజానికి నాస్తిక చర్యలే. అది పేరుకు మాత్రమే వాళ్ళు చేసేది పూజ, కానీ నాస్తిక చర్యలుగా ఉంటూ ఉంటున్నాయి. ఎందుకంటే శాస్త్ర దృష్టితో, సాధు దృష్టితో, ప్రామాణిక గురువు దృష్టిలో చూసినప్పుడు వాటికి అసలు విలువే ఉండటం లేదు. అంటే ఇవేమీ లేకుండా వాళ్ళ సొంతంగా వాళ్ళు చేసుకునేటువంటి ఇవి ఎక్కువైపోతున్నాయి ఈ రోజులో. కానీ కలియుగ ఆరంభంలో ఋషులు మాత్రం సంపూర్ణంగా దేవదేవుణ్ణే అర్చించేవారు. శౌనకాది ఋషులు నైమిశారణ్యంలో సమకూడినప్పుడు కలియుగ మానవుల శ్రేయస్సు కోసం భాగవత శ్రవణానికి వాళ్ళు సిద్ధపడి కూర్చున్నారు. వారు స్పష్టంగా కృష్ణ బలరాముల లీలల గురించి చెప్పమని శ్రీ సూతగోస్వామిని అడగటం జరిగింది. కృష్ణుడు బలరాముడితో కూడి కపట మానుష రూపంలో ఏ ఏ లీలలను చేశాడో చెప్పండి అని వారు శ్రద్ధతో ప్రశ్నించారు. గాలి పీల్చకపోతే ప్రాణానికి విలువేముంది? అదేవిధంగా కృష్ణ శరణాగతి లేకపోతే జీవుడు కలియుగంలో ప్రశాంతతను పొందే అవకాశమే లేదు. ఎన్నో పురాణాలను వ్రాసి, వేదాంత సూత్రాలను రచించి, వేద విభజన చేసి పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని రచించినటువంటి మహనీయుడు వ్యాసదేవునికే మనశ్శాంతి దొరకలేదు. నామమాత్ర భక్తి పేరిట, నామమాత్ర ధర్మం పేరిట వేద విరుద్ధమైన కర్మల్లో నెలకొనేటువంటి కలియుగ పతితి జనులకు పరమ శోకమయ స్థితిని గురించి గురించి చెప్పేదేముంది హీను? ఈ భాగవత కథల్లో కృష్ణ బలరాములు చేసినటువంటి అద్భుతమైన లీలలను గురించి మనం ఇప్పుడు చదువుదాం. బలరామకృష్ణులకు పౌగండ వయసు రాగానే, అంటే ఐదేళ్లు దాటగానే నందుడు వారికి గోపాలన భారాన్ని అప్పగించాడు. వారిద్దరూ గోపా బాలకుల స్నేహితులతో కలిసి అడవిలో గోవులను ప్రతిరోజు తీసుకెళ్లటం మొదలెట్టారు. అంటే అప్పటి నుంచి కృష్ణుడు నిజంగా గోపాలుడయ్యాడనమాట. అది సరిగ్గా కార్తీక శుక్ల పక్ష అష్టమి రోజు జరిగిందని పండితులు చెప్తారు. ఆ పుణ్యతిథినే గోపాష్టమి పేరిట పండుగగా జరుపుకుంటారు. అంటే అంతకుముందు గోవత్సాలను పాలించేవాడు ఇప్పుడు గోవుల్ని పాలించటానికి ఎదిగాడు కృష్ణుడు.
పౌగండ వయసు వచ్చిన తర్వాత. అందుకనే దాన్ని ఆ పుణ్యతిథిని గోపాష్టమి పేరిట వైష్ణవులు పండుగలాగా జరుపుకుంటారు. బృందావనం పట్ల, దానిలో నివసించే దివ్య జీవుల పట్ల పరమ ప్రీతిని వ్యక్తపరుస్తూ శ్రీకృష్ణుడు మిత్రులతో కూడి గోవర్ధన పర్వత సమీపంలో గోవులను మేపుతూ ఉండేవాడు. గోపబాలురు కూడా హాయిగా ఆటల్లో మునిగి తేలుతూ చిలకల్ని, కోయిలల్ని, హంసల్ని చేసే కూతలని అనుకరిస్తూ చక్క రకరకాల ఆటలు ఆడుకుంటూ, ఒక్కొక్కప్పుడు నెమళ్ళను అనుకరిస్తూ, అట్లా ఒకరికొకరు నవ్వుకుంటూ, నవ్వు పుట్టించే పనులు చేస్తూ, అట్లా వాళ్ళలో వాళ్ళే ఆడుకుంటూ ఉండేవారనమాట. ఆయా అప్పుడు శ్రీకృష్ణుడు కూడా తాను కాచేటువంటి ఆవులను వాటి వాటి పేర్లతో పిలుస్తూ గోవులకి గోపబాలురికి ఆనందాన్ని కలిగించేవాడు. శ్రీకృష్ణుడు గోపమిత్రుని తొడనే దిండుగా చేసుకుని ఒక్కొక్కప్పుడు పులులకి సింహాలకి భయపడినట్లుగా అల్ప జంతువులతో పాటు తాను పరుగులు తీసేవాడు. ఎప్పుడన్నా అలసిపోయినప్పుడు గోపమిత్రుని తొడనే దిండుగా చేసుకుని విశ్రమిస్తూ ఉండేవాడు. ఎంతో పుణ్యం చేసుకుని పుట్టినటువంటి ఇతర గోపబాలురు ఏం చేసేవారు, అతనికి వీవెన వీస్తూ అతనికి హాయిని కలిగించేవారు. తర్వాత ఆ సమయాల్లో గోపబాలురు సందర్భోచితంగా చక్కటి గీతాలను కూడా ఆలపించేవారు. ఈ రకంగా గోపబాలురందరినీ ఆనందింపచేస్తూ తాను కూడా ఆనందంగా ఉంటూ ఉండేవాడు. అయితే ఒకసారి బలరామకృష్ణులు తమ మిత్రులతో పాటు అరణ్యంలో గోవులను మేపుతున్నటువంటి సమయంలో శ్రీదాముడు, సబల, స్తోకకృష్ణ ఇటువంటి మిత్రులందరూ తమ మనసులో కోరికని ఏ రకంగా వెలుబుచ్చారంటే, ఓ రామ, మహాబాహువులు కలిగిన వాడా, కృష్ణ దుష్టులు నశింపచేసేవాడా, ఇక్కడికి కొద్ది దూరంలోనే తాళవనం అనేది ఒకటి ఉంది. ఆ చెట్లన్నీ పండ్లతో నిండిపోయి ఉన్నాయి. వాటి మధురమైన సుగంధం ఇక్కడి దాకా వస్తోంది. అక్కడ చెట్ల నుండి నేల మీద పడిన పండ్లన్నీ వృధానే అవుతున్నాయి. ఎందుకంటే ఆ వనం ధేనుకాసురుడు అనే అసురుని ఆధీనంలో ఉంది. వాడంటే అందరికీ భయమే. పక్షులైనప్పటికీ కూడా అరణ్యం పైనుంచి ఎగరవు. కానీ ఆ పండ్లను తినాలని మాకు చాలా కోరికగా ఉంది అని చెప్పి శ్రీధామ, సబల, ఈ స్తోకకృష్ణ అని వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క మనసులో మాట చెప్పారనమాట. సరే, మిత్రుల మాటలు విన్నటువంటి ఈ బలరామకృష్ణులు నేరుగా తాళవనానికి వెళ్ళారు. ఆ వనంలో ప్రవేశించగానే బలరాముడు ఒక తాటి చెట్టును రెండు చేతులతో పట్టుకుని గో గట్టిగా ఊపాడు. ఆ ఊపికి ఆ పండ్లన్నీ నేలరాలాయి. గోపబాలురు వాటిని తీసుకునే లోపలే ధేనుకాసురుడు గాడిద రూపంలో అక్కడికి ఓండ్ర పెడుతూ వచ్చేసాడు. వాడి పరుగులకు భూమి కంపించసాగింది. కోపంతో వాడు నలువైపులా పరుగు పెడుతూ వెనకటి వెనక కాళ్లతో బలదేవుని తన్నాడు. కానీ బలదేవుడు వాడి కాళ్లను ఒక్క చేతితోనే పట్టుకుని గాలిలో గిరగరా తిప్పి ఒక తాటి చెట్టుపైకి విసిరేశాడు. ఆ విధంగా గాలిలో తిరిగినప్పుడే ధేనుకాసురుడి ప్రాణం పోయింది. వాడి మహాకాయం తాటి చెట్టు అగ్రభాగం మీద పడగానే ఆ బరువుకు చెట్టు కోకటి వేళ్లతో సహా కూలిపోయింది. అది వేరొక చెట్టు మీద పడింది. దానితో రెండవ చెట్టు కూడా కూలిపోయింది. అది మరొక చెట్టు మీద పడింది. దానితో మూడవ చెట్టు కూడా కూలింది. ఈ విధంగా తాళవనంలో చెట్లు మహా తుఫాను వచ్చినట్లుగా విరుసుకుని వరుసగా కూలిపోయాయి అన్నీ కూడా. బలదేవుడు ఎవరంటే అనంత దేవుడు కనుక, జగదీశ్వరుడైనటువంటి అనంత దేవుడు కనుక ఆ ధేనుకాసురుని ఆ విధంగా వధించటం అనేది పెద్ద ఆశ్చర్యకరమైన విషయమేం కాదు. నిజానికి వస్త్రం ఎలా దారంచే ఓతప్రోతమై ఉందో సమస్త విశ్వం కూడా బలదేవుని యందే స్థితమైంది. ఈ విధంగా ధేనుకాసురుని చంపినటువంటి బలరాముడు బలరాముని చూసి ధేనుకుని బంధుమిత్రులందరూ గట్టిగా ఓండ్ర పెడుతూ పరుగులతో అక్కడికి వచ్చారు. అప్పుడు కృష్ణ బలరాములు ఇద్దరూ కలిసి ఈ గాడిద రాక్షసులు అయినటువంటి ఈ రాక్షసులు గాడిద రూపంలో వచ్చిన రాక్షసుల వెనకటి కాళ్ళను పట్టుకుని ఆ తాటి చెట్లపైకి విసిరేశారు. ఇప్పుడు ఆ వృక్ష అగ్రభాగాల్లో పలు గార్ధవ అసురుల దేహాలు చిక్కుకుని ఆ దృశ్యం చాలా రమణీయంగా కనిపించింది. దివ్య సోదరులైనటువంటి కృష్ణ బలరాములు చేసినటువంటి ఈ అద్భుతమైన కార్యానికి దేవతలు చక్కగా పుష్పవృష్టి కురిపించారు, వాద్యాలు మోగించారు, స్తుతులు కావించారు. ధేనుకాసురుడి వధ ఎప్పుడైతే జరిగిందో జనులు ఆ వనంలో యథేచ్ఛగా ప్రవేశించడం, తాటి పండ్లను తృప్తిగా తినటం చేశారు. గోవులు కూడా అక్కడ స్వేచ్ఛగా గడ్డిని మేయసాగాయి అన్నమాట. ఒకసారి ఇదే విధంగా శ్రీకృష్ణుడు గోపబాలుడితో కలిసి గోవులను కాయటానికి గోపపాలనకి అడవికి వెళ్ళాడు. వారి వెంట బలరాముడు లేడు. ఎండాకాలపు తాపానికి గోవులు గోపాలరు దప్పిక కొని యమునలో ఒకచాట నీళ్లు తాగసాగారు. కానీ అవి విషపూరితాలై ఉన్నందువల్ల వారంతా తత్క్షణమే చైతన్య విహీనుల నిర్జీవంగా పడిపోయారు. అయినా వారందరూ కూడా తన ఆశ్రయంలో ఉన్నట్టు వారు కనుక దేవుడేవుడైన శ్రీకృష్ణుడు తన యొక్క వీక్షణంతోనే వారిని తిరిగి బ్రతికించి వేశాడు. అమృతప్రాయమైనటువంటి తన వీక్షణంతోనే వారిని తిరిగి బ్రతికించేశాడు. ఈ విధంగా పునర్జీవితులైన గోపబాలురకు గోవిందుని కృపాదృష్టి చేతనే తిరిగి ప్రాణం వచ్చిందని తెలుసుకుని వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఆ కాళింది నదిలో kaaliya సర్పం నివసించే కారణంగా ఆ ప్రాంతంలో నీళ్లన్నీ కూడా విషపూరితాలు అయిపోయాయి. కాళీని విష అగ్నితో అగ్ని వల్ల ఆ నీళ్లన్నీ కూడా ఎప్పుడూ కాగుతున్నట్లుగా ఉండేవన్నమాట. దాని నుండి వచ్చే ఆవిరులు కూడా విషమయాలుగా ఉండేవి. వాటి మీద ఎగిరే పక్షులు కూడా చనిపోతూ ఉండేవి. దీనికి అంతటికీ మూల కారణం కాళీయుడే అని తెలుసుకున్న కృష్ణుడు అతన్ని అక్కడి నుంచి పంపించి వేయాలని చెప్పి నిశ్చయించుకున్నాడు. అట్లా నిశ్చయించుకున్న శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే యమునా నదికి దగ్గరగా ఉన్నటువంటి కదంబ వృక్షాన్ని ఎక్కి భుజాలను చరుస్తూ హఠాత్తుగా నీళ్లలోకి దుమికాడు. ఆ కల్లోలానికి మడుగులో ఉన్న సర్పాలు మరింత క్రోధంతో విషాన్ని కక్కాయి. శ్రీకృష్ణుడు కాళీ మడుగులో దుమికి గజరాజులాగా తన మహాభుజాలను తిప్పుతూ విహరించసాగాడు.
ఆ శబ్దానికి కాళీయుడు అప్రమత్తుడయ్యాడు. ఎవడో తన సరస్సులోకి అక్రమంగా ప్రవేశించాడని కాళీయుడు తెలుసుకున్నాడు. ఇహ ఏమాత్రము సహించలేక కోపంతో అతను అక్కడికి వచ్చాడు. నిర్భయంగా సరస్సులో చరిస్తున్న శ్రీకృష్ణుని చూసి చాలా రోషంగా తన పడగలతో చుట్టివేశాడు. ఈ విధంగా తమ ప్రాణ సమానుడైనటువంటి శ్రీకృష్ణుడు కాళీయుని చుట్టల్లో చుక్కిపోవటం చూసి గోపాలురందరూ భీతిల్లి నేలపై ముచ్చబడి పడిపోయారనమాట. గోవులు కూడా దీనంగా శ్రీకృష్ణుని చూస్తూ అంబారావాలు చేస్తూ ఉన్నాయి, దీనంగా చేస్తూ ఉన్నాయి. అప్పుడు బృందావనంలో అందరికీ అపశకునాలు కనిపించసాగాయి. అసలే ఆ రోజు బలరాముడు వెంట కూడా లేడు, కృష్ణునికి ఏమైనా విపత్తు వాటిల్లిందోనని అందరూ కలవరపడసాగారు. శ్రీకృష్ణునే తమ ప్రాణంగా భావిస్తున్న ఈ వ్రజవాసులు అతని మహాశక్తిని కానీ వైభవాన్ని కానీ తెలుసుకోలేక ఈ రకంగా వాళ్ళు చాలా మనస్తాపానికి గురయ్యారు. వ్రజపురం అంతా కూడా కృష్ణుని గురించి తెలుసుకోవటానికి ఆతురత చెందారు. కానీ బలరామునికి తన అనుజుని అసాధారణ శక్తి తెలుసు కనుక వారు ఆ విధంగా దుఃఖితులు కావటం చూసి నవ్వి, ఏమీయో కలతపడకుండా ఉండండి అని వారికి చెప్పి బలరాముడు వాళ్ళందరినీ కూడా ఏమీ ఆతురత చెందొద్దని చెప్పాడు. ఈ ఈ విధంగా దుఃఖితులైనటువంటి ఈ వ్రజవాసులందరూ కూడా ఏమీ పలకకుండా ఉండిపోయి తరువాత శ్రీకృష్ణుని పాదచిహ్నాలను అనుసరిస్తూ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు కృష్ణుడు అని చెప్పి అనుకుంటూ చివరికి కాళింది నది వద్దకు రావటం జరుగుతుంది. చేరు చేరుకుని ఆ మడుగులో తమ కన్నయ్య కాళింది చుట్టల్లో చిక్కుబడి ఉండటం చూసి నిశ్చేష్టులైపోయారు వాళ్ళందరూ కూడా. తీవ్రమైన వేదంతో మోహగ్రస్తులైపోయారు. వాళ్ళు ఏం చేయాలి వాళ్ళకి అర్థం కావట్లేదు. గోపికలందరూ కూడా కృష్ణుని ఆ విధంగా చూసి తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయి లోకమంతా శూన్యమైన శూన్యమైపోయినట్లుగా అనిపించింది వాళ్ళకి. కొంతమంది పెద్ద పెద్ద గోపికలు యశోదను సముదాయించడంలో మునిగిపోయారు. యశోదమ్మ తీవ్రంగా ఏడుస్తోంది. ఆమెకు స్వాంతన చేకూర్చడానికి పెద్ద పెద్ద గోపికలు కృష్ణలీలను వర్ణిస్తూ ఉన్నారు. ఇంతలో కొందరు వ్రజగోపులు ఆ కాళింది హ్రదంలో ప్రవేశించడానికి ప్రయత్నం చేసు ప్రయత్నించడం చూసి బలరాముడు వారిని వారించాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు అసలు సాధారణ మానవుల్లాగా కొంతసేపు నిస్సహాయంగా కాళీని చుట్టల్లో ఉండిపోయాడనమాట. కానీ తనను చూసి తన వారంతా దుఃఖితులవటం చూసి మరుక్షణమే దాని బంధం నుంచి అతను బయటపడిపోయాడు. అతడు ఆ కృష్ణుడు ఏం చేశాడు, తన శరీరాన్ని తీవ్రంగా పెంచాడు. అప్పుడు కాళీని దేహం అంతా కూడా పీడించబడింది. దాంతో ఆ సర్పం శ్రీకృష్ణుని వదిలిపెట్టేయటం జరుగుతుంది. కాళీయుడు శ్రీకృష్ణుని కాటువేయటానికి తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ గరుడు సర్పంతో ఆడుకునే విధంగా శ్రీకృష్ణుడు కాళీయుని చుట్టూ తిరగటం మొదలెట్టాడు. అవకాశం చిక్కగానే కృష్ణుడు కాటు వేయాలని చూస్తూ కాళీయుడు కూడా శ్రీకృష్ణుడు వెనక వెనకనే తిరగటం మొదలెట్టాడు. ఈ విధంగా చాలాసేపు తిరిగేసరికి కాళీయుడు క్షీణబలుడయ్యాడు. అదే అదనుగా శ్రీకృష్ణుడు కాళీ సర్పాన్ని వంచి దాని పడగలపైకి ఎక్కి ఎగిరి దుమికాడు. అప్పుడు కాళీ సర్పపు ఫణాల మీద ఉన్నటువంటి మణులచే శ్రీకృష్ణ పాదపద్మాలు అరుణ వర్ణ రంజితాలయ్యాయి. ఆ విధంగా ఆదిదేవుడు ఖాళీ పడగలపై నృత్యం చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు గంధర్వులు, సిద్ధులు, మునులు, చారుణులు, దేవతాస్త్రీలు అక్కడికి వచ్చి మృదంగాలు, ఫణవాలు, ఆనకములు వంటి సంగీత వాయిద్యాలను మోగిస్తూ ఆ దేవదేవుని నృత్యంతో జతకూడారు. దివి నుంచి పుష్పవృష్టి భగవంతుడిపై కురిసింది. కాళీయునికి నూటొక్క శిరాలు ప్రధానంగా ఉన్నాయి. ఏ శిరము పైకి లేచినా శ్రీకృష్ణుడు దానిపై కాలు మోపి నొక్కుతూ నృత్యం చేశాడు. మూర్ఖపు పట్టుదలతో కాళీయుడు మళ్లీ మళ్లీ శ్రీకృష్ణునిపై దాడి చేయటానికి పడగలను ఎత్తుతుంటే శ్రీకృష్ణుడు మళ్లీ మళ్లీ వాటిని మర్దించి కాళీయ మదహారి అయ్యాడు. దానితో కాళీయుడు దాదాపు మృత్యు సమీపానికి వెళ్ళిపోయాడు. వాడి నోటి నుండి రక్తం కారుతోంది. తీవ్రమైన బాధతో, కష్టంతో అతను చేసే కష్టంతో అతను ఆయాసపడుతూ శ్రీకృష్ణుని అప్పుడు పురాణ పురుషుడైన నారాయణునిగా అప్పటికి అతను గుర్తించగలిగాడు. అంతలోనే తమ భర్త దీనావస్థను చూసినటువంటి ఆ నాగపత్నులు తమ చేతుల్లో నానా రకాలైన కానుకలను తీసుకుని తమ సంతానాన్ని ముందు నిలబెట్టుకుని శ్రీకృష్ణుని చెంతకి వెళ్ళారు. వెళ్ళి ఆయన పట్ల భక్తి ప్రపత్తులతో, పరమ శ్రద్ధతో వారు దివ్య జ్ఞాన సంపన్నులై భగవంతుణ్ణి చాలా చక్కగా స్తుతించారు. ఏమని స్తుతించారంటే, ఈ పాపికి నీవు విధించిన దండ నిక్కమ చాలా కర నిక్కముగా త తగినట్టిదే. దుష్టులను, క్రూరులను అణచడానికే నీవు ఈ జగత్తులో అవతరించావు. నీవెంత నిష్పక్షపాతి అంటే శత్రువులను, నీ సంతానమును నీవు ఒకే రకంగా చూస్తావు. అందువల్ల నీవు వధించే దండన జీవుని చరమలాభానికే అయి ఉంటుంది. ప్రభువైన వాడు తన పుత్రుడు లేదా దాసుడు చేసిన అపరాధాన్ని కనీసం ఒక్కసారైనా క్షమించి తీరాలి. కనుక ఓ పరమశ్రేష్ఠుడా, నీవెవరవో ఎరుగనట్టి మూర్ఖుడగు మా భర్తను దయచేసి ఈసారికి క్షమించవలసింది. ఈ విధంగా నాగపత్నులు చేసిన స్తుతిని విని శ్రీకృష్ణుడు కాళీయుడిని విడిచిపెట్టాడు. అప్పుడు కాళీయుడు నెమ్మదిగా ప్రాణశక్తిని, ఇంద్రియ శక్తిని పొందాడు. వాడు తీవ్రంగా నిట్టూర్పులు విడుస్తున్నాడు. అప్పుడు ఆ విధంగా శ్రీకృష్ణునిచే విడువబడి అతను మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని స్తుతించాడు. ఏ విధంగా స్తుతించాడంటే, ఓ దేవా, నీ సృష్టిలో సర్పజాతికి చెందిన మేము సహజంగానే క్రోధ స్వభావాన్ని కలిగి ఉంటాము. అటువంటి మేము నీ మాయను విడిచిపెట్టడం ఎలా సాధ్యపడుతుంది? కాబట్టి మా మాయ విముక్తికి నీవే కారణభూతం కావాలి తండ్రి. నీ యొక్క దయతో మేము మా యొక్క మాయని విడిచిపెట్టగలగాలి అంటూ ప్రార్థించాడు. సో కాళీని మాటలకు సంతృప్తి చెందిన శ్రీకృష్ణుడు వెంటనే మేఘ గంభీర స్వరంతో పలుకుతూ, kaaliya, ఇక ఇక్కడ నీవు ఏమాత్రం వసించకూడదు. నీ పత్నులతో, సంతానంతో, బంధుమిత్రులతో కూడి సముద్రానికి వెళ్ళిపో. అప్పుడు ఈ నదిలో నీటిని గోవులు, మానవులు చక్కగా వాడుకుంటారు. నేను నిన్ను ఆదేశించిన విషయాన్ని శ్రద్ధతో వినేవాడు, ఉదయ సంధ్యలలో దాన్ని కీర్తించేవాడు నీ వలన ఎట్టి భయాన్ని పొందడు. ఇప్పుడు నీ పడగలపై నా పాదచిహ్నాలు ఉన్నాయి కనుక గరుడు కూడా నిన్ను బాధించడు, నిన్ను భక్షింపడు అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పటం జరుగుతుంది. అప్పుడు కాళీయుడు మహా ఆనందంతో తన పరివారాన్ని గూడి అద్భుత కర్ముడైనటువంటి శ్రీకృష్ణుని సాదరంగా అర్చించి సముద్రానికి వెళ్ళిపోయాడు.
ఆ విధంగా కాళీయుడు సమర్పించిన దివ్యమైన వస్త్రాభరణాలను, సుగంధ లేపనాలను, పూమాలలను స్వీకరించిన శ్రీకృష్ణుడు దేదీప్యమానంగా కాళింది హ్రదం బయటకు వచ్చాడు.
కాళీయుడు వెళ్ళిపోగానే కాళీ హ్రదం అంతా విషం నుంచి బయటపడి నిర్మల జలకుండంగా మారిందది. నంద యశోదలు, గోప గోపికలు తమ బహిప్రాణమైన శ్రీకృష్ణుడు సురక్షితంగా బయటకు రావటం చూసి తమ ప్రాణం తిరిగి వచ్చినట్లుగా వాళ్ళు భావించారు. పరమ ఆనందంతో వారు లేచి నిలబడి తమ కన్నయ్యను ఆలింగనం చేసుకున్నారు. ఆ సమయంలో ఎండిన వృక్షాలు కూడా తిరిగి తిరిగి ప్రాణాలు పొందాయా అన్నట్లుగా పచ్చిగా వెలుగొందాయి. బలరాముడు తొలుత శ్రీకృష్ణుని ప్రేమతో ఆలింగనం చేసుకుని పదే పదే ముఖమండలాన్ని వీక్షించసాగాడు. బ్రాహ్మణులు తమ పత్నులతో కూడి నందుని చెంతకు వచ్చి ఆనందించారు. అప్పుడు నందుడు వారికి మహదానందంతో గోవుల్ని, బంగారాన్ని దానమిచ్చాడు. కాళీయుడు వృందావనంలోని యమునా నదికి రావడానికి కారణాన్ని వివరిస్తూ శ్రీల శుకదేవ గోస్వామి ఆ వివరాలను ఏ ఏ రకంగా తెలియచేస్తూ ఉన్నారంటే, పూర్వం ఒకసారి సర్పజాతి గరుడంతో ఒక ఒప్పందాన్ని చేసుకున్నాయట. ఆ ఒప్పందం ప్రకారం ప్రతి సర్పము గరుడికి ప్రతి నెల ఒక ఉపాహారాలను సమర్పించేది. కానీ కాళీయుడు గర్వితుడై పక్షిరాజుకు ఇచ్చిన ఉపాహారాలను తానే తినసాగాడు. అది తెలిసిన గరుడు వేగంగా వచ్చి కాళీయునిపై దాడి చేశాడు. ఇరువురి మధ్య తీవ్రమైన యుద్ధం జరిగింది. కానీ గరుడి దాటికి కాళీయుడు భంగపడి ప్రాణం దక్కించుకోవటానికి పరుగు తీశాడు. ఎక్కడైతే గరుడు ప్రవేశించలేడో ఆ ప్రాంతాన్ని వెతుకుతూ అతను యమునా జలంలోకి ప్రవేశించాడు. అయితే సౌభరిముని శాప కారణంగా గరుడు యమునా జలాల చెంతకు చేరలేడు. ఇది తెలిసిన కాళీయుడు యమునలో ప్రవేశించాడు. కానీ అచింత్య బల సంపన్నుడైనటువంటి శ్రీకృష్ణుడు వానికి అభయం ఇచ్చి తిరిగి అక్కడి నుంచి తరిమివేశాడనమాట. కాళీయుడి యొక్క దర్పాన్ని అణిచినటువంటి శ్రీకృష్ణుడు బయటికి వచ్చేసరికి పొద్దు కుంకింది, చీకట్లు వ్యాపించాయి. అందుకే వ్రజవాసులు ఆ రాత్రి యమునా తీరంలోనే గడపాలని నిర్ణయించుకున్నారు. కానీ రాత్రివేళ అందరూ నిద్రిస్తున్నప్పుడు ప్రచండమైన దావాగ్ని వారిని చుట్టుముట్టింది. ఆ తాపానికి లేచి భయపడుతూ వారంతా కృష్ణ బలరాముల్ని ఆశ్రయించడం జరుగుతుంది. జగదీశ్వరుడు, అనంత శక్తి సంపన్నుడు అయిన శ్రీకృష్ణుడు తన వారందరూ కలత చెందటం గమనించి ఆ దావాగ్ని తాను పానం చేసి అందరినీ రక్షించాడు.
కృష్ణుడి యొక్క మరి ఒక లీలతో మనం రేపు కలుసుకుందాం. హరే కృష్ణ. ఓం తత్సత్.